శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో విడుదలైన ఆత్మబలం చిత్రంలోని చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే అనే మధురమైన గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. బెంగుళూరులో ఒక ఐదు నక్షత్రాల హోటల్ గదిలో నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్, దర్శకుడు వి మధుసూదన్ రావు, రచయిత ఆచార్య ఆత్రేయ, సంగీత దర్శకుడు కెవి మహదేవన్ జగపతి వారి ఆత్మబలం చిత్రానికి సంగీత చర్చలకు కూర్చున్నారు. కథంతా విన్న తర్వాత కెవి మహదేవన్ ఈ కథలో సరదా పాటలకు స్థానమేది అన్నారు. మామ అని సినీ పరిశ్రమ వారు అభిమానంగా పిలుచుకునే మహదేవన్ దినపత్రికలోని ఒక అతి సాధారణమైన వార్తా కథనానికి కూడా అద్భుతమైన బాణీ కట్టగల దిట్ట అని పేరు పొంది పొందినవారు. ఆయన ఈ కథలో సరదా పాటలకు స్థానమేది అన్నప్పుడు దర్శక నిర్మాతలు ఆలోచనలో పడ్డారు. ఇంతకీ రాజేంద్ర ప్రసాద్ గారు తీస్తున్న చిత్రానికి మాతృక అయిన బెంగాలీ చిత్రం అగ్ని సంస్కార్లో సరదాగా సాగే యుగళ గీతాలు లేనే లేవు. సాయం సంధ్య నిశీధిలో కలిసిపోయింది. అర్ధరాత్రి దాటినా మధుసూదన్ రావు మేలుకునే ఉన్నారు. తను రాసిన స్క్రీన్ ప్లేని క్షుణ్ణంగా మరోమారు చదివి ఎక్కడెక్కడ యుగళ గీతాలు పెట్టవచ్చునో నోట్ చేసుకున్నారు. మర్నాడు ఉదయం వాటిని మహాదేవుడికి చెప్పగా ఆయన చిరునవ్వుతో తల పంకించారు అంగీకరిస్తున్నట్లుగా. రాజేంద్ర ప్రసాద్ హాయిగా ఊపిరి పీల్చుకుని ఆత్రేయ గారి వైపు చూశారు. ఓ రెండు మూడు పాటలు అలవోకగా రాసేశారు ఆత్రేయ గారు. కానీ ఒక పాట దగ్గరికి వచ్చేసరికి ఆయన కలం కదలలేదు. రోజులు గడుస్తున్నాయి, పాట మాత్రం రావడం లేదు. ఒకవైపు షూటింగ్ డేట్స్ దగ్గర పడుతున్నాయి. విసిగిపోయిన రాజేంద్ర ప్రసాద్ హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అవుదాము అనుకున్నారు. ఆ మర్నాడు ఆత్రేయ గారు తెల్లవారుజామునే లేచి తన కారు డ్రైవర్ని లేపి కబ్బన్ పార్క్ వైపు పోనివ్వమన్నారు. వారక్కడికి చేరే సమయానికి వర్షం కురవడం ప్రారంభమైంది. వేకువనే జాగింగ్కి వాకింగ్కి వచ్చిన వారు చెట్ల నీడ కోసం అటు ఇటు పరిగెడుతున్నారు. అలా పరిగెడుతున్న వారిలో రెండు చేతులు తలపై పెట్టుకుని వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళుతున్న ఒక యువతి ఆయన దృష్టిని ఆకర్షించింది. ఆత్రేయలోని భావకవి హృదయాన్ని ఆ దృశ్యం తట్టిలేపింది. అంతే, అల్లిబిల్లి పదాలు అల్లుకుంటూ ఆయన హృదయాంతరాలలో నుంచి పాట పుట్టుకు వచ్చింది. పాట ఈ రకంగా సాగుతుంది. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టాపట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
ఇక పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏంటంటే, వి మధుసూదన్ రావు ఆ పాటకి తగ్గ సన్నివేశాన్ని తన స్క్రిప్టులో ఎంచుకున్నారు. ఆనంద్ పాత్రధారి అక్కినేని నాగేశ్వరరావు గారు, జయ బి సరోజాదేవి ప్రేమికులు. జగదీశ్వరీదేవి అంటే కన్నాంబకి చెందిన ఒక ఫ్యాక్టరీలో ఆనంద్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. జయ ఆమె నీడలో పెరుగుతుంది. ఒకరోజు ఆనంద్ జయకి ఫ్యాక్టరీ చూపించి తన ఇంటికి తీసుకుని వచ్చి టీ ఇస్తాడు. ఇంతలో వర్షం కురుస్తుంది. ఆ ఆహ్లాద సమయంలో ఇద్దరూ పెరట్లోని తోటలో ఈ యుగళగీతం పాడుతూ ఇంట్లోని చలి కాచుకునే గదిలోకి వస్తారు. ఉత్సాహంగా ఉత్సాహభరితంగా సాగే ఈ పాటని ఘంటసాల, సుశీల పాడారు. ఇతర విశేషాలు ఏంటంటే, చిత్రం మూడవ షెడ్యూల్లో సారథి స్టూడియోలో ఈ పాట చిత్రీకరణ ప్లాన్ చేశారు నిర్మాత, దర్శకులు. కానీ ఈలోగా అనుకోని సంఘటన ఒకటి జరిగింది. ఒక తమిళ చిత్రం షూటింగ్లో బి సరోజాదేవి తలకి గాయమైంది. డాక్టర్లు పదిహేను రోజులు విశ్రాంతి అవసరం అన్నారు. నెల రోజుల తర్వాత ఆత్మబలం చిత్రీకరణలో పాల్గొని తన తతిమా భాగం పూర్తి చేస్తాను అన్నారు సరోజాదేవి. కానీ ఒక షరతుపై. ఇతర చిత్రాల చిత్రీకరణలోనూ పాల్గొనాలి కాబట్టి అవి మద్రాసులో జరుగుతూ ఉండడం వల్ల ఆత్మబలంలో మిగిలిన తన పోర్షన్లను కూడా అక్కడే చిత్రీకరించాలి అన్న కండిషన్ పెట్టారు సరోజాదేవి. హైదరాబాదులో స్థిర నివాసం ఏర్పరచుకున్న అక్కినేని మద్రాసులో చిత్రీకరణకి అంగీకరించారు. వాహిని స్టూడియోలో సెట్ వేశారు. తలపై గాయం తాలూకు మచ్చ కనిపించకుండా ఉండటానికి తలనిండా పువ్వులు, కృత్రిమ వర్షం నుంచి కాపాడుకోవడానికి స్కార్ప్ పెట్టుకుని ఈ పాట సన్నివేశంలో నటించారు సరోజాదేవి. అయితే ఏఎన్నార్, సరోజాదేవి సహజాభినయం ముందు ఇవేమీ ప్రేక్షకులు పట్టించుకోలేదు. పాట, వారి అభినయం వారిని ఉర్రూతలూగించాయి. బి సరోజాదేవి సినీ జీవితంలో ఒక కలికితురాయిగా నిలిచింది ఈ పాట. చిటపట చినుకులు పాట సూపర్ హిట్ అవడమే కాక తెలుగు చిత్రాల్లో వానపాటలకి నాంది అయింది. పాటలకు ఆస్కారమే లేని కథలో మధుసూదన్ రావు తన సృజనతో ఎనిమిది పాటలను చొప్పిస్తే అవన్నీ విశేష ప్రేక్షకాదరణ పొందడం వెనక సృజనశీలుడు మహదేవన్ ఆత్రేయ. గాయనీ గాయకులతో పాటు నృత్య దర్శకులు హీరాలాల్, చిన్ని, సంపతుల కృషి విశేషంగా ఉంది. అయితే అన్ని పాటల్లోకి కనకవర్షం కురిపించిన పాట చిటపట చినుకులు పడుతూ ఉంటే. తన చిత్రాల్లో విశేష ఆదరణ పొందిన పాటలను గూర్చి విబి రాజేంద్ర ప్రసాద్ ఒక పూర్తి నిడివి చిత్రంగా విడుదల చేసి విజయం సాధించారు. ఆ చిత్రానికి ఆయన పెట్టిన పేరు చిటపట చినుకులు. విన్నారుగా ఈ ఆత్మబలం సినిమాలోని చిటపట చినుకులు పడుతూ ఉంటే అనే ప్రణయగీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చేవారం మరో ముచ్చటైన పాట విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.